నీ కుటుంబాన్ని పాడు చేయాలని, నీ పిల్లలను పాడు చేయాలని, నీ వ్యాపారాన్ని పాడు చేయాలని, నీ ఉద్యోగంలో ఆయా రీతిలుగా నీకు తెలియకుండానే ప్రేమించినట్లుగా ఉండి వెనకాల గోతులు తవ్వే మనుషులు ఉంటారు బిడ్డ. దేవుడు చెప్తున్నాడు, నీకు విరోధంగా రూపనే ఆయుధము వర్ధిల్లకుండా నేను లేస్తాను, నేను జయించిన దేవుడును, నీకు విరోధంగా ఉన్న ప్రతి ఆయుధాన్ని నేను అణిచివేస్తాను, నీకు నెమ్మది కలుగునట్లుగా నేను చేస్తాను. చప్పట్లు కొట్టి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి అదే దేవుడు నాతో, మనతో, మనందరితో చెప్తున్నాడంటే, నేను ఓడిపోయిన దేవుణ్ణి కాదు, దావీదుని గెలిపించిన దేవుణ్ణి. నేను మిమ్మల్ని కూడా గెలిపిస్తాను. నమ్ముతున్నావా? దావీదుని గెలిపించిన దేవుడు నిన్ను గెలిపిస్తానని చెప్తున్నాడు. ఓడిపోయానన్న చోట, అవమానం పొందిన చోట, ఏడ్చిన చోట దావీదు కన్నీటిని ఏం చేశాడు ఆయన?
అవునయ్యా. ఏమొచ్చిందా?
నాట్యముగా మార్చాను అంటున్నాడు. నా కన్నీటిని నాట్యంగా మార్చావయ్యా, నా అంగలార్పును నాట్యముగా మార్చావని పాడుతున్నాడు మరొక కీర్తనలో.